అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత కన్యాశి వారు ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు పద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు అనారోగ్య సమస్యలు తొలగనం బంధుమిత్రుల వలన ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది దైవ పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు ఒక తీపి వార్తను వింటారు శ్రమ తగ్గుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు చిత్తశుద్ధి చాలా అవసరం అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలలో కాలాన్ని వృధా చేయవద్దు సాహసోపేతమైనటువంటి విషయాలు ఏర్పడిన అదేవిధంగా మంచి కాలం అనే చెప్పవచ్చు కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క ఆశయాలను నెరవేరణం సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు ఫలిస్తుంది మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు మేలు చేకూరుతుంది అదేవిధంగా అదృష్టం ఏర్పడుతుంది కీర్తిని గడిస్తారు అవసరానికి తగినట్టుగా ముందుకు సాగుతారు మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు పరిచయం లేనటువంటి వ్యక్తులను అతిగా విశ్వసించవద్దు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ప్రశాంతంగా ఉంటారు మీ యొక్క కృషి ఫలిస్తుంది అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు శుభ సమయమని చెప్పవచ్చు శీఘ్ర విజయాన్ని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఉద్యోగాలలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది అదేవిధంగా విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది తోటివారి సహకారం లభిస్తుంది మీ యొక్క ప్రయత్నాలన్నీ బాగా ఫలిస్తాయి సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది అధికారులు మీ యొక్క నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క కృషి ఫలిస్తుంది అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి వారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు బతుకం లేకుండా జాగ్రత్త వహిస్తారు ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు బంధుమిత్రులతో విభేదాలు తొలగును విజయ ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకర వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో శుభ ఫలితాలు అందినం ఆర్థిక వ్యవహారాలు లభిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఒక ముఖ్యమైనటువంటి పనిలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి అదేవిధంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు దైవ బలం పరిపూర్ణంగా ఆర్పడుతుంది ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఆర్పరుస్తుంది ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు ధైర్యంగా వ్యవహరిస్తారు బంధుప్రీతి కలదు చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలను చేపడతారు అదేవిధంగా ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు కీలక విషయాలలో బుద్ధి పనిచేస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన వాహన యోగం సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగున వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగన ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు దాయాదులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు నిరుద్యోగులకు లభించినటువంటి ఉన్నత అవకాశాలు గౌరవ మర్యాదలు పెరిగిన ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధన లబ్ధి పనులు సకాలంలో పూర్తి చేస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన అదేవిధంగా నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వ్యాపారంలో సత్తుల సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది బంధుమిత్రులతో నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నా